హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. Welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుడు ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మార్నింగ్ అయితే లేచి ఇల్లు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత నేనైతే తలస్నానం చేసేసి రెడీ అయ్యి అయితే వచ్చేసాను. ఈరోజు తలస్నానం చేసేటప్పుడు నెత్తి మీద జిల్లేడాకు అయితే పెట్టి మూడు చెంబులు నీళ్ళైతే పోసుకొని తలస్నానం అయితే చేయాలి. తర్వాత మా వారును మా అమ్మాయి అయితే విగ్రహం పత్రి తేటాకు వెళ్తున్నారు.
So friends, welcome back. ఇప్పుడైతే మేము మామిడాకులు, అరటిపళ్ళు, తామర పూలు ఇంకొన్ని కావాలి సామాన్ల కోసం. దానికోసం నేను డాడీ అయితే బయటకు వెళ్తున్నాం. చూపిస్తాను చూడండి. బయలుదేరాం ఫ్రెండ్స్.
కెమికల్ పూసిన విగ్రహాలు అవన్నీ ఇక్కడైతే లేవు, కానీ ఎందుకు లేవని చెప్పి ఇక మామూలుగా అయితే మట్టి విగ్రహం అయితే తీసుకున్నారు. పర్యావరణానికి కూడా మంచిది కదా అని చెప్పి. ఇక తర్వాత తామర పువ్వులు అవన్నీ చూశారు, బాగా విచ్చిపోయి ఉన్నాయి, ఇవే ఉన్నాయని చెప్పి ఇక అవే అయితే తీసుకున్నారు. ఈ పక్కనే పత్రి అవి కూడా ఉంటే అవి కూడా తీసుకున్నారు. మా అమ్మాయి ఏమో మామిడాకులు కావాలి డాడీ ఇంటికి గుమ్మానికి డెకరేషన్ చేయడానికి అని చెప్తే మా అమ్మాయి కోసమని మా పక్కనే ఉంటే అక్కడికైతే వెళ్ళారు. తీరా చూస్తే అక్కడ ఆకులన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి. మా అమ్మాయి ఏమో డిజైన్కి పెద్ద ఆకులు అయితే కావాలి, ఇప్పుడు ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసి తోరణాలుగా డిజైన్ డిజైన్గా చేస్తున్నారు, అలాంటివి చేస్తా అని చెప్పింది. ఇక తన కోసం అని చెప్పి అడిగింది కదా అని వెళితే తీరా చూస్తే అక్కడ అన్ని చిన్న ఆకులే ఉన్నాయి. చాలా పైకి అయితే పెద్ద ఆకులు ఉన్నాయి, కానీ అవి అయితే అందమని చెప్పి ఇక చిన్న చిన్న ఆకులే అలా గుమ్మానికి పెట్టేయచ్చులే అని చెప్పి ఇక అవే తీసుకొని ఇంటికైతే బయలుదేరారు. మధ్యలోనేమో దారి పొడుగున విగ్రహాలు అయితే పెట్టారు. అవన్నీ చూసుకుంటా ఎవరు పెద్ద విగ్రహాలు పెట్టారు, ఎవరు ఎలాంటి విగ్రహాలు పెట్టారు, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి దారి పొడుగునా చూసుకుంటూ అయితే వచ్చారు. ఇక్కడైతే ఒక మాదిరిగా అయితే ఉంది విగ్రహం. చూడండి, విగ్రహం అయితే అట్లా ఉంది. ఇక ఆ విగ్రహం కూడా నిలబెట్టేశారు. ఇంకా పూజలు అయితే జరగలేదు. ఇందాక చూసిన విగ్రహం ఏమో రోడ్డు మీద అయితే పెట్టిన విగ్రహం అది. ఇక మా వీధిలో అంటే ఇంకా పందిరి అన్నీ వేశారు, కానీ విగ్రహం అయితే పదింటికి అట్లా తెచ్చి పెడతారంట. ఇక అప్పుడు పూజలు అయితే చేస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు పందిరి అన్నీ వేసి ఉంచారు. ఇక ఇంటికి వచ్చేసారు. మామిడాకులు అవన్నీ తీసుకొని, తామర పూలు, పత్రి అవన్నీ తీసుకొని.
సో ఫ్రెండ్స్, కావాల్సిన పూలు మామిడాకులు తీసుకుని వచ్చేసాను. మిగతావి అరటిపళ్ళు మిగతావి కావాల్సిన మా డాడీ వెళ్తా అన్నారు. సో చూసేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. పడు.
ఇక్కడ నేనైతే కుడుములు అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు ఎక్కువగా ఆవిరిలో చేసినవి అయితేనే వినాయకుడికి చాలా ఇష్టం అని చెప్పి అవే ప్రిపేర్ చేస్తాను. ఇక నేను ఈ కుడుములన్నీ రెడీ అయిన తర్వాత అత్తయ్య అయితే పాల తాలికలు అయితే రెడీ చేస్తారు. తర్వాత నేనేమో దేవుడి పీఠం అవన్నీ రెడీ చేసుకుంటాను. నా దగ్గర పొద్దున్నుంచి ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది తీయటం అయితే కుదరలేదు. మా అమ్మాయి అయితే బయటకు వెళ్తుందని నా ఫోన్ తీసుకొని వెళ్ళటం వల్ల వీడియో షూట్ చేయలేకపోయాను.
సో ఇప్పుడే కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరికాయలు, మిగతా కావాల్సిన సామాగ్రి వచ్చేసినాయి. ఇప్పుడే డాడీ పంపించారు పైకి. ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇవి మామిడాకులు గుమ్మానికి పెడుతున్నాను. మా గుమ్మం.
ఇట్లా పూజ గది దగ్గర అయితే ఇట్లా పీఠం పెట్టేసి పీఠం మీద పసుపు రాసి ముగ్గు అయితే వేసి వినాయకుడి విగ్రహం అయితే పెట్టేసి ఇక దానికి తోరణంగా మా అమ్మాయి అయితే ఇట్లా సింపుల్గా డిజైన్ అయితే చేసింది ఆ చిన్న ఆకులతోనే. ఇక అట్లా చేసి ఆ పసుపు పూలు అయితే పెట్టేసింది. ఇక నేను వండిన నైవేద్యాలు అవన్నీ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇక పాల తాలికలు, ఫ్రూట్స్, కుడుములు, పప్పులు, ఉండ్రాళ్ళు అవన్నీ పెట్టాను. ఇక వినాయకుడి విగ్రహానికి జంజం కూడా వేసేసి ఇక మా వారి దగ్గర బొడ్డుకి అయితే రూపాయి బిళ్ళ పెట్టాలి. ఇక మా వారి దగ్గర ఉన్న ఇరవై రూపాయలు కాయిన్స్ అవన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టారు. ఇక నేను, మా అమ్మాయి, మా మా వారు, అత్తయ్య కలిసి ఇట్లా పూజ అయితే చేసుకున్నాము. ఇక ఒకటే బా లోటు, మా అబ్బాయి అయితే లేడు, హాస్టల్లో ఉండటం వల్ల మా అబ్బాయి అయితే మిస్ అయ్యాడు. ప్రతి సంవత్సరం మా అబ్బాయి కూడా పూజలో అయితే కూర్చునేవాడు. ఇక ఈ సంవత్సరం అయితే మా అబ్బాయి హాస్టల్లో ఉండటం వల్ల సెలవులు కూడా ఇవ్వలేదు, అందుకని రావటం కుదరలేదు. ఇక మా అమ్మాయి అయితే ఈరోజు నేను కథ చదువుతాను, పూజ మీ మీరు చేసుకోండి అని చెప్తే ఇక మా అమ్మాయి కథ చదువుతుంది. ఇక నేను అక్షంతలు అవన్నీ వేస్తున్నాను, మా వారేం కూర్చున్నారు. ఇక అత్తయ్య అందరం కలిసి పూజ అయితే ఇట్లా సింపుల్గా చేసుకున్నాము. ఇక పూజ అంతా ఇట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరం కలిసి గరిక, ఉండ్రాళ్ళు అవన్నీ వినాయకుడికి వేసి దండం పెట్టుకున్నాము. ఇక నేనైతే గుంజీళ్ళు అయితే తీస్తున్నాను, అత్తయ్య అయితే తీయలేరు. ఇక మా అమ్మాయి కూడా నేను తీసిన తర్వాత మా అమ్మాయి కూడా తీసింది. తర్వాత మా వారు కూడా ఇక గుంజీళ్ళు అయితే తీశారు. ఇక గుంజీలు తీసిన తర్వాత ఇక మనం పూజ చేసిన తర్వాత ఏ తప్పులైనా ఉన్నా క్షమించమని దేవుడికి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకోవాలి. పూజ చేసామని అన్నట్టే కాదు, మనం ఎంత పక్ష ప్రశాంతంగా భక్తితో చేసుకున్నాం అనేదే ముఖ్యము. ఇక మా అమ్మాయి అయితే ఇక్కడ గుంజీళ్ళు అయితే తీస్తుంది. ఇక ఆరు తీయమంటే మా అమ్మాయి తొమ్మిది తీసింది. మళ్ళీ తొమ్మిది కాదు పదకొండు తీయండి, మళ్ళీ పదకొండు అయితే తీసింది. ఇట్లా పూజ అంతా కంప్లీట్ అయ్యి అన్ని నైవేద్యాలు ఇవన్నీ చేసేసరికి నాకు నడుమైతే ఇక నొప్పి అయితే వచ్చింది. ఇక పూజ చేసుకున్నంతసేపు ఆ నొప్పిని అయితే మర్చిపోయి ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక మా అమ్మాయి చేత అయితే మళ్ళీ గరిక అయితే వేపించాను. చదువుకి చాలా మంచిది, చదువులో ఏమైనా విఘ్నాలు ఉన్నా ఆ వినాయకుడే చూసుకుంటాడు కాబట్టి ఇక గరిక అయితే వేసి ఇక దండం అయితే పెట్టుకుంది మా అమ్మాయి.
మా ఇంట్లో పూజ అయితే ఎట్లా జరిగింది, మీరైతే ఎలా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంకా మోటివేషన్గా అనిపిస్తుంది మీరు చేసుకునే ఆ ఒక్క సబ్స్క్రైబే. ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ కింద అయితే పాల తాలికలే తినేసాము. ఇక అందరికైతే టీ అయితే పెట్టేశాను. ఇక మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇట్లా సింపుల్గా చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.